ఉన్న రైతు యొక్క పాస్బుక్లో ఎకరం భూమి ఉంటే లోపల ఉన్న ఎక్స్టెంట్ ఆఫ్ ల్యాండ్ని ఎకరం భూమి ఉంటే మూడు ఎకరాలు నాలుగు ఎకరాలు పెంచి బ్యాంకులో పాస్బుక్ను చూపించి లోన్ తీసుకుంటారు అటు లోన్ యొక్క వడ్డీ మొత్తాన్ని వాళ్ళు చెల్లిస్తూ ఉంటారు ఎప్పుడైతే ప్రభుత్వం వారు రుణమాఫీకి ఇచ్చినప్పుడు ఆ రుణమాఫీలో తీసుకున్న రుణం అనేది మాఫీ చేయబడుతుంది దీని ద్వారా రైతుకి ఉన్నటువంటి భూమిని ఎక్కువ చూపించి ఎక్కువ మొత్తాన్ని రుణం తీసుకొని ఆ రుణమాఫీ భాగంగా రుణం అనేది మాఫీ చేయబడుతుంది దాని ద్వారా ప్రభుత్వానికి నష్టం జరుగుతుంది ఇది యొక్క నేరం యొక్క ప్రధాన చరిత్ర దీనిలో భాగంగా ఈరోజు మనకి మూడు బాలాజీ బాను తరకిషన్ భాను వర్జన్ అనే ముగ్గురు వ్యక్తుల్ని ఈరోజు మా సమాచారం మీద అలజడం జరిగింది వీరేం చేస్తారంటే మూడు బాలాజీ ఇతను ఫీల్డ్లో ఉండి రైతులను గుర్తించి వారి యొక్క పాస్ పుస్తకాన్ని తీసుకొని ఆ పాస్ పుస్తకం పోయిందని చెప్పి కంప్లైంట్ రేజ్ చేస్తారు ఆన్లైన్లో మళ్ళీ వారికి ఒరిజినల్ పాస్బుక్ వస్తుంది డూప్లికేట్ రూపంలో దాన్ని తీసుకొని ఆ యొక్క పాస్బుక్ యొక్క బుక్ యొక్క లోపల పాస్బుక్ ఏ అయితే భయన కవర్ ఉందో కవర్ అంటే ఉంటుంది పాస్బుక్ లోపలటువంటి పేజీల్ని రిమూవ్ చేస్తారు రిమూవ్ చేసిన తర్వాత ఈ భగవంత అరకిషన్కి ఇస్తారు అరకిషన్ భగవంత్ వర్జన్కి ఇస్తారు వర్జన్ ఏం చేస్తారంటే ముందు పాస్బుక్ని ఆయన స్కాన్ చేసుకుంటారు ఒరిజినల్ పాస్బుక్ని చేసుకున్న తర్వాత దాన్ని కంప్యూటర్లో ల్యాప్టాప్లో పెట్టుకుంటారు ఆయన యొక్క మెయిన్లో నెక్స్ట్ బుక్ వచ్చిన తర్వాత ఏది సెకండ్ బుక్ వచ్చిందో బుక్ వచ్చిందో ఆ బుక్ లోపల పేజీలని కంప్లీట్గా తీసి ఒక వ్యక్తి రైతుకి ఎకరం భూమి ఉంటే దాని ల్యాప్టాప్లో మూడు ఎకరాలు చేస్తాం చేసిన తర్వాత దాన్ని సేమ్ కలర్ ప్రింట్ పేపర్ కాస్ట్ పేపర్ తీసుకొస్తారు దాని మీద ఎకరానికి మూడు ఎకరాలు చేస్తారు చేసిన తర్వాత మళ్ళీ ఆ రైతుకి ఇస్తారు ఆ రైతుల్ని ఆ బ్యాంక్లో ఈ విధంగా ఉంటుంది దిస్ దిస్ఈస్ ద పాస్బుక్ ఈ పాస్బుక్ పైన చెప్తున్న కవరు ఇతనికి ఉదాహరణకి ఐదు ఎకరాలు ఉంది డూప్లికేట్ కానీ ఇంతకు ఎకరం భూమి ఉంటుంది నాలుగు ఎకరాలు ఎక్కువ దాన్ని తయారు చేస్తారు దీన్ని తీసుకెళ్ళి బ్యాంకులో రుణం తీసుకున్నప్పుడు బ్యాంక్ అఫీషియల్స్ సరిగ్గా ఫ్రీ లైక్ చేయకపోవడం వల్ల దీన్ని ఐదు ఎకరాలు భావించి లోన్ శాంక్షన్ చేస్తారు ప్రతి నెల కూడా వాళ్ళకి బ్యాంక్ వాళ్ళకి వడ్డీ పే వాటి వాళ్ళకి ఎటువంటి సమాచారం లేదు గతంలో వీళ్ళు మొత్తం తయారైనటువంటి పదకొండు మంది రైతులకు లోన్ ఇప్పించారు దాంట్లో భాగంగా ఆరుగురికి యూనియన్ బ్యాంక్ మహోబాదులో కెనరా బ్యాంక్ మహోబాబులో ముగ్గురికి మరియు పురులో ఒకరికి కొత్త పదకొండు మందికి దాదాపు పదహారు లక్షల తొంభై వేల రూపాయలు లోన్ ఇచ్చారు విచారణలో ఇంకా కొంతమంది లోన్ అప్లై చేశారు ఇంకా లోన్ ప్రాసెస్లో ఉంది మేము బ్యాంక్ అధికారులకి సమాచారం ఇస్తాం ఇచ్చిన తర్వాత ఇంకేమన్నా ఈ విధంగా జరిగింది అనేది మేర్పే చేస్తూ ఉన్నాం ఇతను భానువత్ వర్జన్ మీద గతంలో ఒక కేసు ఉన్నది భానువత్ అరక్షన్ మీద రెండు కేసులు ఉన్నాయి ఇతరులకు న్యాయ చరిత్ర ఉంది మూడు బాలాజీ న్యాయచరిత్ర లేదు బాలాజీ ఏంటంటే రైతుల్ని గుర్తించి వాళ్ళని మబ్బ పెట్టి బుక్కులు తీసుకుంటాం ఈ పదకొండు రైతుల మీద రైతుల పాత్ర కూడా వాళ్ళని మేము విచారణ చేస్తూ ఉన్నాం వారి పాత్ర బయటపడితే వారికి నాలెడ్జ్ ఉంది అంటే వారి మీద కూడా కేసు నమోదు చేస్తాం మీ ద్వారా ప్రజలకి మా జిల్లా గౌరవ ఎస్పి గారు శ్రీ రామ్ సుదీర్ ఐపీఎస్ గారి విజ్ఞప్తి ఏంటంటే చూసిన విజ్ఞప్తి ఏంటంటే రైతులు ఎవరు కూడా ఇటువంటి వాళ్ళకి మోసపోవద్దు చిన్న చిన్నటువంటి తప్పులు చేయొద్దు ఉన్న భూమిని ఎకరం ఉంటే రెండు మూడు ఎకరాల కింద క్రియేట్ చేసి వచ్చినప్పుడు సమాచారం పోలీసు వారికి ఇవ్వండి ఈ విధంగా జరిగితే విచారంలో వారికి కూడా నాలెడ్జ్ ఉన్నప్పుడు వారి మీరు కేసులు బుక్ చేస్తారు ఫీచర్ బ్రం కాబట్టి మా యొక్క పోలీసు వారి విజ్ఞప్తి ఎస్పీ గారి ద్వారా ప్రజలకి మీ ద్వారా కొంచెం పాల్గొడదు నిన్న మా సమాచారం కోరుతున్నాం థ్యాంక్ యూ ఒక ప్రింటరు మరియు ల్యాప్టాప్ ఒక సిపి మాట్టు మూడు సెల్ ఫోన్ తీసుకున్నాం లేదా ఏదైనా ఒక పది పాస్బుక్లు సీజన్ జరిగింది ఈరోజు మళ్ళీ వాళ్ళు ఇటువంటి ధనం చేయడానికి ప్లాన్ చేసే క్రమంలోని సమాచారం అందడం వల్ల సిసి గారు వారి సిబ్బంది మరియు సి రూరల్ గారు ఎస్ఐ గురి గారు వారి సిబ్బంది కలిసి పడుతున్నారు అందరినీ కూడా ఎస్పీ గారు అభినందించారు వాళ్ళకి తగినటువంటి పురస్కారం ఇవ్వడం జరుగుతుంది అంటే బ్యాంక్ లోన్ తీసుకున్నా ఇంకా డబ్బులు ఇంకా రిక్వైర్ కాలేదు మేము అది ఎంతవరకు ఉన్నది బ్యాంకు వాళ్ళు ఉన్నదా లేదా వాళ్ళు ఎవరు చేసి అన్నది ఇప్పుడు కేసైంది కాబట్టి వెరిఫికేషన్లో విచారణ ఏమైనా వాళ్ళకి కూడా నాలెడ్జ్ ఉండి వాళ్ళకి ఏమైనా దీన్ని ఎమౌంట్ ముట్టినట్టు ఉంటే వాళ్ళని కూడా కేసు పెడతాం ముగ్గురు ద్వారా విచారణ రోజు స్టార్ట్ అయింది మనకి విచారణలో బయటపడితే ఇంకా పదకొండు మంది రైతులు ఉన్నారు కొంతమంది అప్లై చేశారు ఈ పదకొండు మంది రైతుల పాత్ర దొరుకున్నది ఎవరు అప్లై చేశారు బ్యాంక్ పాత్ర ఉన్నది రెవెన్యూ పాత్ర ఏమున్నది ఉన్నది అవన్నీ కూడా వన్ కూడా విచారణ చేస్తారు విచారణలో వారి పాత్ర బయటపడితే తప్పగానే కూడా మిమ్మల్ని తెలియజేసుకుంటాం దగ్గర ఫీలు పే చేస్తారు ఫీల్ ఆఫ్ ఉంటారు బ్యాంక్ వాళ్ళు వాళ్ళ పాత్ర ఎంత ఉంటుంది వాళ్ళ రోల్ ఎంత ఉంటుంది జనరల్ బయటపడుతుంది ఓకే రైట్ థ్యాంక్ యూ